నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పాశమైలారంలో పల్లె వాతావరణం ఉట్టిపడేలా దసరా ఉత్సవాలు రావణ దహనం చేసిన కాటా శ్రీనివాస్ గౌడ్. విజయదశమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఇస్నాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని పాశమైలారం గ్రామంలో పటాన్చెరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సుధాకర్ గౌడ్ ఆధ్వర్యంలో దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. పల్లె వాతావరణం ఉట్టిపడేలా జరిగిన ఈ ఉత్సవాలకు భారీగా ప్రజలు తరలివచ్చారు. ఈ సందర్భంగా పాలపిట్ట దర్శనం, రావణ దహనం కార్యక్రమాలను పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ చేతుల మీదుగా ఘనంగా నిర్వహించారు. ప్రజలతో కలిసి దసరా ఉత్సవాల్లో పాల్గొన్న ఆయన అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు.
అమ్మా చెప్పండి. హలో.
సో ఇప్పుడు మన రావణాసురుడిని కాల్చే ఒక అద్భుతమైన సంబరం చూస్తున్నాము. మీ అందరికీ దసరా విజయదశమి శుభాకాంక్షలు. అధర్మం నుంచి ధర్మం వచ్చిన రోజు, అసత్యం నుంచి సత్యం వచ్చిన రోజు.
సో ఇప్పుడు మనం ఇంకొక ఫైర్ చూడబోతున్నాము ఈ విజయదశమి నాడు మన పాశమైలారంలో.
కాంతారావు చెట్టు కింద సిగరెట్ తాగుతున్నాడు, బంద్ చేయను.
సో అందరూ.
నిరుపేదల కంటి పాపవయ్యి, ఆకలి తీర్చిన అమ్మవయ్యి, సాగాల కాంగ్రెస్.
మీ అందరి ఉత్సాహం చూస్తూ ఉంటే ఆనందంగా అనిపిస్తా ఉంది. మరి ఇక్కడికి రావడం వేలాది జనం ఈరోజు ఇసుకేస్తే కూడా రానటువంటి జనం ఈరోజు మీ అందరు కూడా ఈరోజు ఈ యొక్క ముఖ్య కార్యక్రమానికి విచ్చేసినందుకు, మరి ఈ యొక్క కార్యక్రమానికి మరి మా సుధాకర్ గౌడ్ అన్న గారు, అదేవిధంగా మాధవరెడ్డి గారు, ఇంకా వారి బృందం శ్రీనివాసరెడ్డి గారు, బృందానికి, యువకులకి, మరి ఇక్కడ చుట్టుముట్టు ఇచ్చేసినటువంటి ప్రాంత ప్రజలకు అందరికీ కూడా మరి మీ అందరి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికి కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు మరి తొమ్మిది రోజులు నవరాత్రులు అమ్మవారి పూజలు చేసుకొని మనందరం ఈరోజు ఒక విజయదశమి ఉత్సవాలు విజయాలు అన్ని కూడా ఈరోజు మనకందరికీ చేకూర్చాలని చెప్పి మనం ఈరోజు దసరా పండుగ నిర్వహించుకుంటా ఉన్నాం. మనందరికీ కూడా తెలుసు, మనందరికీ కూడా తెలుసు మరి రాముడు మరి ఇట్లాంటి రావణాసురుణ్ణి అంతం చేయడానికి, దహనం చేయడానికి మరి ఆయన పడ్డటువంటి ఆ పోరాటం, ఆ పోరాటం పటిమ ధర్మానికి అధర్మానికి మధ్యలో జరిగినటువంటి పోరాటంలో మరి ధర్మం విజయం సాధించింది కాబట్టి మనందరం కూడా ఈరోజు విజయదశమి నాడు రావణాసురుని దహనం చేసి మనందరం కూడా విజయోత్సవాలు చేసుకుంటా ఉన్నాం. మరి నేను ఇప్పటికే ఆలస్యమైంది కాబట్టి మీ అందరు ఇప్పుడే చాలా సమయం నుంచి వేచి చూస్తున్నారు కాబట్టి ఆ కార్యక్రమం విజయవంతంగా జరగాలని చెప్పి కోరుకుంటూ ఆ అమ్మవారు మరి తొమ్మిది రోజులు మనందరం కూడా నిష్టగా పూజలు చేసినాం కాబట్టి అమ్మవారి ఆశీస్సులు మరి మీ అందరికి కూడా ఆయురారోగ్యాలతో చల్లగా మీ అందరినీ ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ మరొకసారి మరి సుధాకర్ గౌడ్ గారికి వారి బృందానికి అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, నన్ను ఇక్కడ మీ మధ్యలోకి వాళ్ళు నిలబెట్టి మాట్లాడిస్తున్నందుకు వారు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మన కాటాసీన్ అన్న పటాన్ చెరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయినటువంటి మన కాటాసీన్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. ఇంకా ఒక పది నిమిషాల్లో మొత్తం కార్యక్రమం అంతా క్లోజ్ అవుతుంది కాబట్టి మా మా సీనన్న గారు ఇక్కడికి రావడం, ఈ నైట్ లో అమీన్పూర్ లో కార్యక్రమం కంప్లీట్ చేసుకొని రా- వచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే మన బీడిఎల్ భానూర్ సిఐ గారు దయచేసి వేదికపైకి.